హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అయిపోయినాయి మీ భోజనాలు? ఏ వంటలు చేశారు? నేనైతే ఈరోజు టమాటా కర్రీ చేస్తున్నా అండి. టమాటా కర్రీ చేసుకుంటూ నెయ్యి అయిపోయింది, చాలా రోజులైంది, బాక్స్ నిండింది, చేద్దాం అనుకుంటున్నా, రోజు అట్లే పోతుందని చెప్పేసి ఒకవైపు రైస్ పెట్టేసుకున్నా, ఒకవైపు ఏమో టమాటా కర్రీ కోసం టమాటాలు ఉల్లిపాయలు అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నా. కూరగాయలు కూడా ఏమి లేవండి, కొన్ని కొన్నే ఉన్నాయి. ఈ రోజుకైతే టమాటా కర్రీ చేసేసుకుందాం, రేపటికి ఏదైనా ఒకటి చూద్దాం అన్నట్టు. బీట్రూట్ క్యారెట్ తప్పక ఏమీ లేవు కూరగాయలు, చూద్దాం లేదు ఇంకా ఇప్పటికైతే చేసేద్దాము. నిన్నటి కాస్త పాలకూర అది ఉంది, అది వండుకో తినొచ్చు, ఇది అది కలుపుకొని అని చెప్పేసి స్టవ్ మీద పెట్టేసుకున్నా అండి. కర్రీ పోపు పెట్టేసుకుని పోపు వేసేసుకుని అల్లం వెల్లిపాయ పేస్ట్ కాస్త టమాటాలు ఉల్లిపాయలు వేసేసుకొని అవి పసుపు ఉప్పు వేసి అవి మగ్గుతూ ఉంటాయి కదా, ఒకవైపు సిమ్లో పెట్టేసుకుందాం, ఒకవైపు అన్నం అయితే అయిపోయింది, స్టవ్ కట్టేసాను. ఇప్పుడు నెయ్యి చేసుకుందామండి. ఇది మగ్గుతుంటే టమాటా కర్రీ తొందరగా అవ్వదు కదా, కొంచెం సిమ్లో పెట్టేసుకుంటాను నేను. ఒకవైపు కర్రీ అయ్యే లోపల మనం నెయ్యి చేసుకుందాము. నెయ్యి అయితే లేదండి, ఇంక అన్నిటిలో అంటే పచ్చళ్ళల్లో వాటిల్లో వేసుకోవాలన్నా అవుతుంది. స్వీట్ ఏమైనా చేద్దామన్నా కూడా నెయ్యి లేదు, అయిపోయింది, కొద్దిగానే ఉన్నది. నిన్న మొన్నటి నుంచి అనుకుంటున్నా చేద్దామని. సరే ఇప్పటికైతే నెయ్యి చేసేసుకుందాము. నెయ్యి పెట్టుకునే లోపల టమాటాలు అయితే ఉడికిపోయినాయి, చక్కగా మెత్తగా మగ్గింది. కానీ పచ్చడి చేద్దాం అనుకున్నా, పచ్చడి టమాటా పచ్చడి చేద్దాం బాగుంటుంది, కాస్త ఈ జలుబు అంటే ఘాటు ఘాటుగా అనుకుంటే టమాటాలు లేవండి, తక్కువనే ఉండే. రేట్ ఏంటండి బాబు, ఉన్నట్టుండి అంత పెరిగిపోయినాయి, వంద రూపాయలు అంట కిలో. వామ్మనే ఏంటి అసలు అర్థం కావట్లేదు, ఏం తింటామండి, కూరగాయలు ఇంతగానం పెరిగిపోతున్నాయి. ఈ మధ్యకాలంలో అయితే ఈ బంగారం పెరిగినట్టు పెరిగిపోతున్నాయి టమాటాలు అయితే. మొన్న ఒక రోజు తక్కువగా ఉన్నాయి, మళ్ళీ ఇప్పుడేమో మొన్న ఎప్పుడో తెస్తే అరవై రూపాయలు ఏమో ఉన్నారు, నిన్నే పోతే వంద రూపాయలు అంట కిలో. బాబోయ్ ఏంటి మరి అసలు బంగారం కంటే దారుణంగా పెరిగిపోతుంది. బంగారం అన్నది ఎక్కువ ఎక్కువ తక్కువ అవుతుంది, టమాటాలు అసలు తగ్గట్లేనట్టుంది. అంటే ఇంకా పెరుగుతాయి అంటండి బాబు, ఏం పెరుగుతాయి ఏం తింటామో ఏమో అర్థం కావట్లేదు. టమాటాలు టమాటాలు ఏంది ఏం కూర చేసుకోలేం కదా. టమాటా కర్రీ కూడా దగ్గరికి వచ్చేసింది. పక్కన మాకు పెట్టేసుకుని నెయ్యి అయితే చేసుకుంటున్నా అండి. నెయ్యి ఇట్లా బాగా ఎర్రగా వచ్చేంత వరకు ఉంచొద్దు, కొంచెం మన మన కొంచెం ఒకలాంటి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకుంటే తీసేస్తే సరిపోతుంది. ఎందుకంటే మనకు ఆ వేడి అనేది చల్లారే లోపల మంచి కలర్ వచ్చేస్తుంది. ముందే మనం ఎర్రగా ఉండేలాగా స్టవ్ మీద పెట్టేసుకొని దింపేసామనుకోండి, ఆ గిన్నె వేడికి ఇంకా ఎర్రగా అయిపోయి బొగ్గులాగా అనిపించేసి మనకు టేస్ట్ మారిపోతుంది. అందుకని చెప్పేసి నేను ఒకలాంటి కలర్ ఉన్నప్పుడే తీసేసాను. చూడండి చక్కగా తెల్లగా, మరీ తెలుపు లేదు మరీ బ్రౌన్ కలర్ లేకుండా మంచిగా మంచి వాసన వస్తుందండి. చక్కగా వేడి వేడి అన్నం అయిపోయింది, కర్రీ టమాటా కర్రీ అయిపోయింది, పచ్చడి వేసుకొని ఇంకా ఏరే పచ్చడి అక్కర్లేదు, తెలుసు కదా మీ అందరికీ. ఆవకాయ పచ్చడి నెయ్యి వేసుకొని తిని పెట్టేద్దాము. మా వాళ్ళకైతే టమాటా కర్రీ నెయ్యి వేసి అన్నం అయిపోయింది కదా పెట్టేద్దాం. నేనైతే ఆవకాయ పచ్చడి నెయ్యి వేసుకొని తినేద్దామని ఫిక్స్ అయిపోయానండి. చాలా బాగుంటుంది వేడి వేడి అన్నంలో మంచి ఫ్రెష్ నెయ్యి. మొన్న ఒక రోజు కూడా చేసాను కొంచెమే, కాకపోతే ఈరోజు ఉన్న మీగడ మొత్తం చేసేసుకున్నా. రోజు కొద్ది కొద్ది చేసుకునే దానికంటే ఒకేసారి చేసేద్దామని చెప్పేసి బాక్స్ ఫుల్ అయిపోయింది కదా. మొన్న ఒక్కరోజు ఒక మిక్సీ ఒకసారి మిక్సీ చేసేస్తే కొద్దిగా అయింది అంతే. ఈరోజు మొత్తం చేసేసుకున్నా. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుంటే సూపర్ ఉంటుంది కదా. ప్లీజ్ అండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ భోజనాలు అయిపోయి.